ఫ్రెండ్స్, ఈ వీడియో మండే మార్నింగ్ మేము కోనసీమ జిల్లా ఆత్రేయపురం అయితే వెళ్ళాము. మేము ఆత్రేయపురంలో పడవల పోటీలు జరుగుతున్నాయి, చూద్దాం కదా అని వెళ్ళాము. వెళ్ళే దారిలో పచ్చటి పొలాల మధ్యలో ఆహ్లాదకరమైన వాతావరణంతో ప్లేస్ అయితే చాలా బాగుంటుంది. మేమైతే చాలాసార్లు వెళ్ళాము. ఫైనల్గా అయితే మేము పడవల పోటీలు జరిగే ప్లేసెస్కి అయితే వెళ్ళిపోయాము. ఫర్ the first time ఇన్ని ఇయర్స్లో ఈ ఇయర్ అయితే పడవల పోటీలు అయితే పెట్టారనమాట. ఇక్కడ సంక్రాంతి సంబరాలు అయితే జరుగుతున్నాయి ఆత్రేయపురంలోని. లెవెన్త్న అయితే రంగోలీ కాంపిటీషన్స్ అయితే జరిగాయి అనమాట. ఈ ఈవెంట్స్ అయితే లెవెన్, ట్వెల్వ్, థర్టీన్త్ వరకు ఉంటాయి. లెవెన్త్ రంగోలీ కాంపిటీషన్ జరిగిన తర్వాత ఆ రోజు నైట్ సర్వానంద్ గారి మూవీ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే నారి నారి నడుమ మురారి ప్రీ రిలీజ్ ఈవెంట్ అయితే ఇక్కడే జరిగిందంట. సో మేమైతే మిస్ అయ్యాం అనుకున్నాం మేము. మొత్తం సంక్రాంతి పండుగ అంతా ఆత్రేయపురంలోనే ఉందేమో అనిపించింది, అంత బాగా జరుగుతున్నాయి ఇక్కడ. అలాగే ఆత్రేయపురం అనగానే పూతరేకులు చాలా ఫేమస్ కదా. సో ఇక్కడ షాప్స్ అన్నీ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అక్కడ ఫ్రెష్గా చేసిస్తారు అప్పటికప్పుడు, చాలా బాగుంటాయి పూతరేకులు అయితే. ఇక్కడ క్రౌడ్ చూసారు కదా, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయిందనమాట మొత్తము. అలాగే థర్టీన్త్ నైట్ కొంతమంది సింగర్స్ వచ్చి మ్యూజిక్ ఈవెంట్ కూడా అయితే జరుగుతుందంట. అందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. దగ్గరలో ఎవరైనా ఉంటే కనుక వెళ్ళండి. వీడియో నచ్చితే కనుక like, share and subscribe. Please comment.